నెత్తికి నూనె పెట్టాలమ్మ. రోజైతే ఈ టైంకి పిండుకుంటా ఫ్రెండ్స్ బట్టలు అయితే. ఈ టైం అవుతుంది బట్టలు పిండేసరికి. బట్టలు ఎండపోతేనేమో మా ఆయన తిడతా ఉంటాడు. ఇక అవైతే ఎండనే ఎండలేదు. ఇక పొద్దున వెళ్ళిన మంచుకి 11ంటికో ఏమో పోయింది మంచు, 11:30 ఆ టైంకి. డాడీ బండారం కాము. ఏం చేస్తాను మరిచ్చు?
ఏం చేస్తాను వచ్చు? ఆకులు అమ్ముతాను ఆటని. ఆకులు అమ్ముతాను.
బట్టలు పిండుడు అయితే అయిపోయింది. మోటార్ వేద్దాం, మోటార్ వేసి వస్తాం.
ఫస్ట్ బయటదే, బయటదే ఫస్ట్.
ఎందుకు బయటది? అబ్బో జారుతుంది. బోలు దోమ. పొద్దున దోమినా మళ్ళా మళ్ళీ పడ్డాయి అన్నం తిన్నా. రిచు, నీళ్ళతో ఆడుతున్నావా? ఆ? నీళ్ళతో ఆడుతున్నావా? నీకు దెబ్బలు పడతాయి కానీ. పట్టుకో పైపు. ఈలోపు నేను బట్టలు జాడిస్తా, సరేనా రిచ్చు?
నిండితే చెప్పు. ఏంటి? నువ్వు కరెక్ట్గా పట్టుకో మరి. బంద్ చేస్తాను. దగ్గర పడదా? ఇలా పడుతుంది, పట్టుకో, అట్లే పట్టుకో. నీ బకెట్లో పెట్టు, నేను బంద్ చేస్తాను. బంద్ చేస్తా. అట్లా పట్టుకో. లే, లే, లే. నడవాలి ఇక పో. ఇంకా పో, ఇంకా పో. పోవే. పో, పో. జారుతావు. ఆఫ్ చేసుకో.
పిండేద్దాం. అవి ఎండినాయో లేదో. ఇటు నీళ్ళతో ఆడుతాను అని తోటకూర ఎందుకు తెంపుతున్నావు? నేను కూర వండాలి సాయంత్రం. తెంపకిగా. ఎండినాయి తీద్దాం. నూనె అంతా గడ్డ కట్టిందమ్మా.
నూనె గడ్డ కట్టింది.
గడ్డ కట్టింది చలికి కొంచెం. నూనె అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఇక తలకు పోసినాక అయితే నూనె పెట్టలేదు. నేను కూడా తలకే పోసుకున్నా, కాకపోతే ఇంక నేను కూడా పెట్టుకోలే, పెట్టుకోవాలి ఇక. ముగ్గురం పెట్టుకోవాలి. ముందు జరగ, ముందు జరగాల. ఈమె జుట్టు అయితే ఉట్టినే అంట్లు కడుతుంది ఫ్రెండ్స్. అయినా అసలు కింద మొత్తం అంట్లు కట్టినట్టే ఉంటా ఉంటుంది. ఎందుకు ఉంటుందో అర్థం కావట్లేదు. ఇట్లయితే ఎంత నూనె పెట్టినా ఇట్లా ఎర్రగా పల్లగా అయినట్టే ఉంటాను ఎంటికలు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పెయిన్లు ఉన్నాయా రిచ్చు?
లేవు.
లేవా?
చూడు మమ్మీ, ఏలు కట్టుకుంటూ తీసుకుంటుంది.
అక్కకు పండ్లు రావట్లే ఇక, తొర్రిది అయిపోతుంది. తొర్రి తొర్రి పండ్లు.
అట్లా అంటే తర్వాత రిచ్ కూడా ఉడతాయి. నాకు కూడా ఉడతాయి, కానీ నాకు వంకర పోదు. అప్పుడు నేను అట్లా అన్నాను అనుకో, నీకైతే మళ్ళీ పడ్డదేంది?
పల్లె.
మళ్ళీ ఇంకోసారి పడ్డది అనుకో మన
క్రికెట్ ఆడితే చిన్నగా ఆడుకోవాలా. ఇంటి ఇటు ఇంటి ముందు ఆడతారు ఫ్రెండ్స్, దర్గా దగ్గర.
ఆ చెట్టు ముందాడతారు.
దర్గా దగ్గర ఆడతారు. పడ్డా ఇప్పుడు ఇవాళ అయితే 2 బాళ్ళు పడ్డాయి. ఆ 2 బాళ్ళు ఇప్పుడు నా దగ్గరే పెట్టుకున్నా, ఇయ్యట్లేదు అనమాట. ఇక వాళ్ళు కూడా అడగరు అన్నట్టు, ఎందుకంటే నేను చెప్పిన ముందే ఏమనంటే మా ఇంట్లో పడ్డ బాల్ మాకే అని చెప్పిన. అందుకని ఇక వాళ్ళు చిన్నగా ఆడతారు. ఎంత చిన్నగా ఆడినా కూడా ఎక్కువ ఫోర్స్ తోటి కొడతారుకే కథం. ఇక ఇందులో పడతానా ఇక ఇయ్యే మాకే అని చెప్తాను.
రోజు చెప్పట్లే, ఇప్పటినప్పుడు చెప్పట్లే, ఏదో ఎప్పుడో ఒకసారి చెప్తున్నావు.
సర్లే అమ్మ, ఇక జుట్టేస్తా. ముందు జరగ మరి. ఇంకా నీకు పెట్టలే నూనె, నీకు పెట్టాలమ్మ. నూనె పెట్టి నీకు కూడా జుట్టు ఎత్తే పని అయిపోతుంది. ఆగు.
కొట్టినప్పుడల్లా, బాల్ కొట్టినప్పుడల్లా ఉట్టిగా వస్తారు వాళ్ళు. గట్టిగా కొడతారు, ఉట్టిగా గట్టిగా.
అయిపోయింది. ముందు జరుగు కొంచెం. నూనె డబ్బు ఉంది కదమ్మా ఇంకోటి. తల పైకి పట్టే.
ఏమో గుర్తులేదు.
ఉన్నట్టుంది.
ఉన్నది.
అయిపోతుంది ఇది ఇక. ఆఫ్ చేసుకో. ఆఫ్ చేసుకో. ఇంకా పూలు తెంపుదాం, దాని గిన్నె పట్టుకో.
ఇది కూడా ఇది మంచిగా ఉంది జుట్టు.
ఏది? ఎప్పుడు తెంపింది ఇది?
ఎప్పుడు తెంపలేదే.
ఏమొద్దు కానీ కింద పడేసిర్రు పూలన్నీ. జుట్లు అయితే వేసిన ఫ్రెండ్స్, ఇక నేను కూడా తలకు నూనె కూడా పెట్టేసుకున్నా.
మమ్మీ, నేను కూడా ఇస్తాను.
ఈ పూలు తెంపేసి అయితే మాల కడితే రేపు స్కూల్కి అయితే పెట్టుకొని పోతారు.
నేను కూడా ఇస్తాను.
ఏందది? వద్దు.
ఈ చెట్టుకి నేనైతే తీసే.
ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, చేతితోటి కట్ చేసుడు కంటే కత్తెరతోటి కట్ చేస్తే మంచిగా కట్ అవుతుంది అనేసి చెప్పారు. అందుకే కత్తెర అయితే పట్టుకున్నా.
నాకు ఇయ్యవా? నేను కూడా ఇస్తా.
వద్దమ్మా, దీనికి అంతా పెయిన్ వస్తుంది ఫ్రెండ్స్. పెయిన్ రాకుండా చామంతి చెట్టుకి పెయిన్ రాకుండా ఏం చేయాలో అయితే కామెంట్ చేయండి.
మందు రాయాలి.
మొత్తం అని రాయాలి.
మందు.
ఏ మందు రాస్తావే?
అది రాయొచ్చు, పురుగుల మందు.
పురుగుల మందు రాస్తావా రిచ్?
పురుగుల మందు రాస్తే చెట్టే పోతుంది.
ఇదంతా పెయిన్ పడుతుంది. ఇట్లా చెట్టుని చూపెట్టు.
వచ్చేసింది. ఈ చెట్టు కాదు, ఈ చెట్టు నువ్వు పెట్టు.
ఇంకా ఇట్లా అయితే వస్తుంది ఫ్రెండ్స్ పెయిన్ అయితే. పెయిన్ అయితే ఇగో ఇట్లా వస్తుంది. ఈ పెయిన్ రాకుండా ఏం చేయాలనేది కామెంట్ చేయండి.
ఎక్కిద్దే నీకు, ఎక్కి కిటకిటలైతే నీకు.
ఒక్కటి తెంపు. ఇవైతే వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక
అయ్యి గిన్నె నిన్న అన్ని.
ఇన్నైతే వెళ్ళినాయి పూలు. ఇటు కనకాంబరం చెట్టు, కనకాంబరం చెట్టుకైతే ఒక 3 పూలు అయితే పూసినాయి. ఈ 3 అయితే తెంపుతున్నా. బంతి పూలు ఏమైనా తెంపనా అమ్మ?
బంతి పూలు ఏమొద్దు బా, వద్దు.
వద్దా? సరే.
అక్కడక్కడ పెడతావా? అక్కడక్కడ ఒక పువ్వు పెడతావా బంతి పువ్వు?
దీనికి ఒక వంకాయ అవుతుంది ఫ్రెండ్స్. పందికొక్కులు వస్తాయి, ఇగో ఇటు ఎంత దోగుతానే అన్నట్టు. ఈ వంకాయ కూడా ఇక ఉంచదు నాకు తెలిసి, అందుకే తెంపేసిన. పిందెలు ఉంటే కథమే చేస్తానే.
రిచ్ ఎట్ట తెంపుతుందో ఏమో. ఏం చెప్తాను?
ఇచ్చు మంచిగా తెంపలేదనుకో.
ఏ ఏడ తెంపుతా? మంచిగా తెంపు.
బా కష్ట కష్టంగా తెంపిందిరా 3 పూలు. ఇంకా చాలే చాలే, ఇక వద్దులేమ్మా. ఉన్న నీ చెట్టుకి బోడగా అయిపోతుంది, మళ్ళీ చూడబుద్ధి కాదు చెట్లు.
చూడ బిడ్డ అవుతుంది.
ఇంకరా.
మళ్ళీ నాకు ఇది ఎక్కడ తెంపుతా?
నిన్నైతే వెళ్ళినాయి ఫ్రెండ్స్ ఇక పూలు అయితే మంచిగా.
ఇంకున్నాయి.
అవి ఉన్నాయి నీలే, మళ్ళీ చెట్టు బోడగా అయిపోతుంది.
మళ్ళీ మంచిగా ఉన్నది. అయినా పెరగట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends, bye చెప్పే.
Bye friends.